పనికిరాని పాత టీవీకి అయితే మన NEW KING MOBILES వినుకొండలో ప్రజెంట్ అయితే ఎక్స్చేంజ్ ఆఫర్ నడుస్తుందండి. ఈ మో ఇలాంటి మీ దగ్గర ఎటువంటి పనికిరాని పాత టీవీలు కానీ డబ్బా టీవీలు కానీ ఉన్నా కానీ తీసుకురండి. మన దగ్గర సరికొత్త లేటెస్ట్ స్మార్ట్ టీవీతో ఎక్స్చేంజ్ చేసుకోండి. ఫైవ్ థౌజండ్ రూపీస్ అయితే ఆఫర్ ఉంది. ఇప్పుడైతే మన కస్టమర్ తీసుకున్నారు. ఆయన ఏం పేరన్నా?
ఆయన నా పేరు దాసు, మార్టూరు దగ్గర.
దాసు. ఏ ఊరన్నా? మార్టూరు. వినుకొండ నుంచి ఒక సిక్స్టీ అరవై వస్తుంది కదన్నా.
అవును,
ఈ టీవీ ఎక్స్చేంజ్ ఆఫర్లో మీకు ఎక్స్చేంజ్ ఆఫర్ ఇచ్చాను. ఎంత తీసుకున్నావు అన్న దీన్ని?
ఐదు వేలు.
ఐదు వేలు. ఈ మొబైల్ మీ ఈ టీవీ మీకు ఓపెన్ చేశారా?
ఓపెన్ చేశారు.
డిస్ప్లే క్వాలిటీ అన్నీ చెక్ చేశారా?
అన్నీ అన్నీ బాగున్నాయి, బాగున్నాయి.
బాగున్నాయన్న. ఈ టీవీ కూడా మీకు మీ కస్టమర్స్ అయితే కామెంట్ చేస్తున్నారండి, ఈ టీవీ నాన్ బ్రాండెడ్ అని. కాదండి, మీకు కంపెనీ వారంటీ అయితే ఉంటుంది. కంపెనీ పర్సనే వచ్చి మీ దగ్గర వన్ రూపీ ఛార్జెస్ కూడా తీసుకోకుండా డైరెక్ట్గా మీకైతే ఇన్స్టలేషన్ చేస్తాడు. మీకు దీనికి టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది, సర్వీస్ కూడా ఉంటుందండి. ఈ టీవీలో మీకు ఇంకా WiFi connectivity, YouTube, Hotstar, Netflix అలా అన్ని ఆన్లైన్ ఓటీటీ యాప్స్ అయితే పనిచేస్తాయండి. దాంతో పాటుగా మీకు ఇది మొబైల్కి కూడా కనెక్ట్ అవుతుంది. దీంట్లో ఇంక్లూడింగ్గా బ్రౌజర్ కూడా ఉంటుందండి. ఇప్పుడు వచ్చే చాలా వాటిల్లో కూడా ఇన్ని ఆప్షన్స్ ఉండవు. Best quality T V plus warranty కూడా ఉందండి. ఈ టీవీ మన దగ్గర పర్చేస్ చేసిన ప్రతి ఒక్కరికి పాత టీవీకి అయితే ఫైవ్ థౌజండ్ రూపీస్ అయితే ఎక్స్చేంజ్ ఆఫర్ ఇస్తున్నామండి. ఇలాంటి మంచి మంచి ఆఫర్ల కోసం మన స్టోర్ని అయితే విజిట్ చేయండి. మన అడ్రస్ నియర్ చంద్ర హాస్పిటల్ దగ్గర, Suresh Mahal road, Vinukonda. Thank you.